నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభపై మంత్రులు సమీక్ష, సర్వం సిద్ధమని మంత్రి నారాయణ వ్యాఖ్య. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ అన్నదాత పోరు విజయవంతం, భారీగా పాల్గొన్న రైతులు, వైసీపీ శ్రేణులు. నెల్లూరులో రోజురోజుకి రెచ్చిపోతున్న రేషన్ మాఫియా, ఆత్మకూరులో 120 బస్తాల రేషన్ బియ్యం పట్టివేత. అనంతపురంకు భారీగా ఆర్టీసీ బస్సులు తరలింపు, ప్రభుత్వం అధికారుల తీరుపై తల్లిదండ్రుల ఆగ్రహం. విడవలూరులో రెచ్చిపోతున్న దొంగలు, గుంజి నాగమ్మ ఇంట్లో 10 సవర్ల బంగారం, 20,000 నగదు చోరీ. నంద్యాలలోని లెగసీ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ పనులను మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. పన్ను వసూలు చేసి 85 లక్షల టన్నుల చెత్తను మాత్రం గత ప్రభుత్వం వదిలి వెళ్లిపోయిందని ఎద్దేవా చేశారు.
మున్సిపల్ వ్యవస్థను గత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సర్వనాశనం చేసిందని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆరోపించారు. నంద్యాల జిల్లా డోన్లో ఆయన పర్యటించారు. మంత్రికి ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, టీడీపీ, బీజేపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో కలిసి డంపింగ్ యార్డులో లెగసీ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ పనులను మంత్రి పరిశీలించారు. అధికారులకి పలు సూచనలు, సలహాలు చేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ పన్ను వసూలు చేసి 85 లక్షల టన్నుల చెత్తను మాత్రం గత ప్రభుత్వం వదిలి వెళ్లిందన్నారు. వైఎస్సార్సీపీ చేసిన అవకతవకల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నామని చెప్పారు. 85 లక్షల టన్నుల చెత్తను అక్టోబర్ 2 కల్లా తొలగించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారన్నారు. రాష్ట్రంలో రీసైక్లింగ్ పనులు శరవేగంగా సాగుతున్నాయని చెప్పారు. 10 లక్షల కోట్ల అప్పు కడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు సాగుతున్నామన్నారు. ఉన్నత ఉద్దేశంతో ప్రారంభించిన టిడ్కో ఇళ్లను కూడా నిర్వీర్యం చేశారన్నారు. వచ్చే మార్చి నాటికి టిడ్కో ఇళ్ల సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ 100% అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Prasad Goud, RDO KC Narasimhulu, MRO Ravikumar, TDP, BJP నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు డోన్లో ఏదైతే డంప్ యార్డ్ ఉందో దాన్ని ఇక్కడ శాసనసభ్యులు వారితో నేను యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం ప్రజల మీద చెత్త పన్నేసింది, కానీ 85 లక్షల చెత్తను యాక్చువల్గా వదిలేసి వెళ్ళిపోయింది. చెత్త పన్ను వేయటమే కాదు, చెత్త పన్ను వేసింది చెత్తను క్లీన్ చేయడానికి, కానీ ఆ చెత్తని డంప్ యార్డ్స్లో 85 లక్షలు ఇచ్చింది.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాత పోరు నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. పోరులో వైసీపీ శ్రేణులు, రైతులు భారీగా పాల్గొని నిరసన ప్రదర్శన చేపట్టారు. కూటమి ప్రభుత్వ తీరుపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో మంగళవారం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిలివేటి సంజీవయ్య నేతృత్వంలో హోలీక్రాస్ జంక్షన్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టి అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఏవో రవికుమార్ కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంజీవయ్య మాట్లాడుతూ ఎరువుల బ్లాక్ మార్కెట్ నియంత్రణలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. రైతులకు క్రాప్ ఇన్సూరెన్స్, సబ్సిడీ, మద్దతు ధరలు అందించకపోవడం వల్ల వారు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని విమర్శించారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించకపోవడం రైతుల జీవనోపాధిపై తీవ్ర అన్యాయమని ఆయన వ్యాఖ్యానించారు. రైతు సమస్యలు పరిష్కరించే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని సంజీవయ్య హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రైతులు యూరియా కోసం నరకం చూస్తున్నారని, రైతుల అవసరాలు తీర్చడంలో చంద్రబాబు ప్రభుత్వం విఫలమైనట్లు ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిలో వైసీపీ ఆధ్వర్యంలో రైతు పోరు కార్యక్రమం జరిగింది. నిరసన ర్యాలీకి అనుమతి లేదని ఉదయం నుంచే కావలి పట్టణంలో పోలీసులు మోహరించారు. ఈ నిరసన కార్యక్రమానికి మేకపాటి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం నుంచి భారీ ర్యాలీ చేపట్టగా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆర్డీఓ కార్యాలయం వద్దకు రాగా కార్యాలయ గేట్లు వేసిన పోలీసులు లోపలకు ఎవరినీ అనుమతించలేదు. ఆర్డీఓను కలిసేందుకు 15 మంది సభ్యులకి అనుమతి ఉందని పోలీసులు వారికి సూచించారు. దీంతో రాజగోపాల్ రెడ్డి, కావలి వైసీపీ ముఖ్య నేతలు ఆర్డీఓను కలిసి వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు కమర్లపూడి వెంకటనారాయణ, వైసీపీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు కామరాజు, పట్టణ అధ్యక్షుడు శివకుమార్, నాయకులు జగదీశ్వర్రెడ్డి, గంధం ప్రసన్నాంజనేయులు, గుడ్లూరి మాల్యాద్రి, రఘు, నాయిబ్ రసూల్, జెడ్పీటీసీ రాఘవులు తదితరులు పాల్గొన్నారు. 2024 ఎన్నికల్లో కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన రైతులను కూటమి ప్రభుత్వం మోసగించిందని ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిలు విమర్శించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అన్నదాతకు మద్దతుగా యూరియా బ్లాక్ మార్కెట్ను నిరసిస్తూ వైఎస్సార్సీపీ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో అన్నదాత పోరు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్లకార్డులు చేతపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పట్టణంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. రైతుల సమస్యల్ని పరిష్కరించాలంటూ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. రైతే రాజు అని చెప్పి అధికారంలోకి వచ్చి రైతులను వెన్నుపోటు పొడిచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని ఎద్దేవా చేశారు. ఇప్పటికే ప్రజల్లో కూటమి ప్రభుత్వంపై 70% వ్యతిరేకత వచ్చిందన్నారు. ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం కన్ను తెరిచి ప్రజలకు అండగా నిలవాలని, లేని పక్షంలో ప్రజా పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గూడూరు, వెంకటగిరి నియోజకవర్గాల పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, అనుబంధ విభాగాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రైతులు యూరియా కోసం నానా ఇబ్బందులు పడుతుంటే పట్టించుకోకుండా కూటమి ప్రభుత్వం నిద్రపోతుండడం దుర్మార్గమని మాజీ ఎమ్మెల్యే కందుకూరు వైసీపీ ఇన్ఛార్జి బుర్ర మధుసూదన్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో అన్నదాత పోరు కార్యక్రమం జరిగింది. మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్థానిక అంబేద్కర్ విగ్రహం నుంచి సబ్ కలెక్టర్ వరకు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. రైతుల సమస్యలపై సబ్ కలెక్టర్ హిమవంశీకి వినతిపత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో గత కొద్ది నెలలుగా యూరియా లేక రైతులు ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం దారుణమన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి రైతుల్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతుల పక్షాన పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అన్నదాతకు మద్దతుగా యూరియా బ్లాక్ మార్కెట్ను తీవ్రంగా నిరసిస్తూ నెల్లూరు వైసీపీ ఆధ్వర్యంలో అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 4000 మంది వైఎస్సార్సీపీ నేతలు, రైతులతో కలిసి నెల్లూరు నగరం వీఆర్సీ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు చేతపట్టి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ సాగింది. దీంతో పాత జడ్పీ కార్యాలయం రోడ్డు వైసీపీ శ్రేణులతో కిక్కిరిసిపోయింది. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు Kakani Govardhan Reddy, YSRCP Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy, Nellore rural నియోజకవర్గ ఇన్ఛార్జి ఆనం విజయకుమార్ రెడ్డి, వైఎస్సార్సీపీ మహిళా విభాగం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజితాలతో పాటు వేలాది మంది వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తరలివచ్చి ర్యాలీలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం రైతుల పట్ల దుర్మార్గపు విధానాలను నేతలు ఖండించారు. రైతుల్ని ప్రభుత్వం ఆదుకోకుంటే వైసీపీ ఆధ్వర్యంలో నిరసనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. మొత్తం మీద వైసీపీ తలపెట్టిన అన్నదాత పోరు విజయవంతంగా ముగిసింది. కూటమి ప్రభుత్వంలో వైసీపీ నాయకులపై పెట్టే అక్రమ కేసులకు భయపడే ప్రసక్తే లేదని ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో నిర్వహించిన అన్నదాత పోరు కార్యక్రమంలో వైసీపీ నాయకులతో మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. స్థానిక MGR municipal bus stand centre ఆవరణంలోని doctor BR Ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ సెంటర్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు వైసీపీ శ్రేణులతో కలిసి భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. రైతుల సమస్యలపై ఆర్డీఓ పావనికి అన్నదాత పోరు పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులకు యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వం పూర్తిగా మొండి చేయి చూపించిందన్నారు. రైతులకు అందాల్సిన ఎరువులను దళారుల ద్వారా బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు టీడీపీ నాయకులు అమ్ముకోవడం సిగ్గుచేటన్నారు. రైతులకు ఎప్పుడూ వైఎస్సార్సీపీ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాక్షస పాలన సాగిస్తుందన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి రైతుల్ని ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు, రైతులు పాల్గొన్నారు.
వెంకటగిరి పోలేరమ్మ తల్లి జాతరకు భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని సిఐ ఏవి రమణ తెలిపారు. జాతర ఏర్పాట్లు, ట్రాఫిక్ తదితర అంశాలపై ఆయన తహసీల్దార్తో కలిసి సమావేశమయ్యారు. అధికారులకు పలు సూచనలు, సలహాలు చేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఈ నెల 10, 11 తేదీలలో జరగబోవు గ్రామశక్తి పోలేరమ్మ జాతరకు సుమారు 1000 మందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సీఐ ఏవి రమణ తెలిపారు. ఈ మేరకు స్థానిక మండల పరిషత్తు కార్యాలయంలో తహసీల్దార్, పోలీసు అధికారులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ పోలేరమ్మ జాతరలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా గట్టి నిఘా ఉంచామని చెప్పారు. 24 గంటలు సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలతో జాతరలో నిఘా ఉంటుందన్నారు. ఎవరైనా నియమ నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ముఖ్యంగా ఈ 2 రోజుల పాటు పట్టణంలో మద్యపానం నిషేధం అమలులో ఉంటుందన్నారు. ఎవరైనా సేవించినా విక్రయించినా కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. తహసీల్దార్ నరసింహారావు మాట్లాడుతూ సామాన్య భక్తులకు దర్శనం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. 200 మంది రెవెన్యూ సిబ్బందితో భక్తులకు సేవలు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ జి ఏడుకొండలు పాల్గొన్నారు.
అమ్మవారి జాతర 2025 సంవత్సరం సందర్భంగా తగిన ఏర్పాట్లు అన్ని శాఖలు ఎవరికి వాళ్ళు ఆ శాఖలు బాధ్యతలు అనేది ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి 10 రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దీనికి సందర్భంగా ఈ యొక్క జాతరకి విచ్చేస్తున్నటువంటి 50 మంది భక్త ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు సలహాలు ఇవ్వదలిచి ఉన్నాం. 10, 11 2 రోజులు కూడా మనకి జాతర అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మెయిన్ దూర ప్రాంతాల నుంచి, ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలోనే వేరే దగ్గర నుంచి కావచ్చు, అందరూ కూడా 9వ తారీఖు 10వ తారీఖు భక్తులు ఎక్కువగా ఇక్కడికి సొంత ఇళ్ళకి రావడం జరుగుతుంది. అలాగే దర్శనార్థం వచ్చేటువంటి భక్తులు కూడా 10వ తారీఖు 11వ తారీఖు 2 రోజులు కూడా విరివిగా అది మన ట్రైన్లో కావచ్చు, బస్సుల్లో కావచ్చు, కార్లలో కావచ్చు, ఆ విధంగా ఏదో ఒక సొంత వెహికల్లో కావచ్చు ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి లక్షలాది మంది విచ్చేసేసినటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రానికి దాదాపుగా 255 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. అయితే అప్పట్లో స్టార్ట్ అయినప్పుడు ఈ జాతర చాలా తక్కువగా, అంటే వందల సంఖ్యలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత కాలంలో కాలానుగుణంగా ఇది వేల సంఖ్యలోకి అభివృద్ధి చెందింది. ఇప్పుడు లక్షలాది మంది ప్రజానీకానికి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది.
సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభకు సర్వం సిద్ధం చేశామని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. సభ ఏర్పాట్లు, పార్కింగ్, ట్రాఫిక్, ఆహారం, మంచినీరు తదితర అంశాలపై ఆయన మంత్రులు, అధికారులతో సమావేశమయ్యారు. రేపు అనంతపురంలో జరిగే సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభలో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొననుండడంతో ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. సభ ఏర్పాట్లు, పార్కింగ్, రవాణా సదుపాయాలు, ట్రాఫిక్ డైవర్షన్, ఆహారం, మంచినీటి సరఫరా తదితర అంశాలపై అనంతపురంలోని R&B అతిథి గృహంలో మంగళవారం మంత్రులు నారాయణ, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తదితర ముఖ్య నేతలతో కలిసి మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. సభకు తరలి రానున్న మహిళలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యలతో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వంపై మహిళల్లో పెరిగిన ఆదరణ చూస్తుంటే అంచనాలకు మించి తరలివచ్చే అవకాశం ఉందని, అందుకు తగ్గ ఏర్పాట్లపై దృష్టి పెట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Anantapuram urban MLA Daggupati Venkateswara Prasad, Kadapa regional APS RTC chairperson Poola Nagaraju, TDP నేత Vemireddy Vijayabhaskar Reddy, zone 4 Kadapa APS RTC ED Chandrasekhar, DTC Veerraju, నగరపాలక సంస్థ కమిషనర్ బాలస్వామి Deputy commissioner Pavani, MEPMA PD Vishwajyothi నాయకులు పాల్గొన్నారు. సివిల్ సప్లై అధికారులు హెచ్చరించిన రేషన్ మాఫియా ఆగడాలు మాత్రం ఆగడం లేదు. తాజాగా ఆత్మకూరు మండలం వాసిలి వద్ద 120 బస్తాల రేషన్ బియ్యంను తరలిస్తున్న బొలేరో వాహనాన్ని ఎస్ఐ జిలాని అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు.
మొన్న బుచ్చిరెడ్డిపాలెంలో, నిన్న అనంతసాగరంలో, నేడు ఆత్మకూరు నియోజకవర్గంలో ఇలా రోజుకొక చోట అక్రమ రేషన్ బియ్యం తరలింపు పట్టుబడుతూనే ఉంది. ఈ మాఫియా గుట్టును N3 news రట్టు చేసిన విషయం తెలిసిందే. దీంతో సివిల్ సప్లైస్ అధికారులు, పోలీసులు రేషన్ మాఫియాకి హెచ్చరికలు జారీ చేసినా, అక్రమ రేషన్ బియ్యాన్ని సీజ్ చేసినా వారిలో మార్పు మాత్రం కనిపించడం లేదు. వాళ్లు హెచ్చరిస్తుంటారు, మన పని మనదే అన్న చందంగా నెల్లూరు జిల్లాలో రెచ్చిపోతున్నారు రేషన్ మాఫియా. రోజుకొక చోట రేషన్ బియ్యం పట్టుబడుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంపై అనేక విమర్శలు వినిపిస్తున్నాయి. తాజాగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని వాసిలి వద్ద 120 బస్తాల రేషన్ బియ్యాన్ని బొలెరో వాహనంలో కొందరు అక్రమార్కులు తరలిస్తున్నారు. పక్కా సమాచారంతో ఎస్ఐ జిలాని తన సిబ్బందితో కలిసి వాహనాన్ని అదుపులోకి తీసుకుని రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి అక్రమ రేషన్ బియ్యం తరలింపును అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ముత్తుకూరులో ఆర్వైఎస్ క్రికెట్ టోర్నమెంట్ను ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. తాను మంత్రిగా ఉన్నప్పుడు క్రీడల అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేశానని గుర్తు చేశారు.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కాళ్లు పట్టుకుని మద్దతు తెలిపిన వైఎస్సార్సీపీ నాయకులు ఇక్కడ రంకెలు వేస్తున్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఆర్వైఎస్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న MPL season 6 cricket tournament ప్రారంభోత్సవంలో టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మండల కార్యదర్శి శ్రీధర్రెడ్డి తదితరులతో కలిసి ఎమ్మెల్యే చంద్రమోహన్రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముత్తుకూరు వచ్చిన ఎమ్మెల్యేకి టోర్నమెంటు నిర్వాహకులు కోడూరు రవి, ఎల్లంగారి ఎల్లయ్య, సుధాకర్ ఆధ్వర్యంలో క్రీడాకారులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ తాను మంత్రిగా ఉన్నప్పుడు క్రీడల అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేశానని చెప్పారు. ముత్తుకూరు అభివృద్ధి కోసం 20 కోట్ల కంటే ఎక్కువ నిధులు ఖర్చు చేస్తున్నామని, అందులో భాగంగా 2 కోట్ల రూపాయలతో స్టేడియం నిర్మిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, టీంల స్పాన్సర్లు, క్రీడాకారులు తదితరులు ఉన్నారు.
క్రికెట్ జరుగుతున్నాయి. దాంట్లో RYS Muthukuru premier league season 6 ప్రారంభమైంది. దానికోసం ఇక్కడికి రావడం జరిగింది. ఎవ్రీ టైం అక్కడ ఆర్వైఎస్ అంటేనే రవి, ఎల్లయ్య, సుధాకర్ వీళ్ళ ముగ్గురు కలిసి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లే వాళ్ళు రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నారు.
అనంతపురంలో జరగనున్న సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభకు భారీగా ఆర్టీసీ బస్సులను తరలిస్తున్నారు. దీంతో కావలి ఒట్టూరు వైపు వెళ్లే బస్సులను 3 రోజుల పాటు అధికారులు నిలిపివేశారు. ప్రభుత్వం అధికారుల తీరుపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా నెల్లూరు జిల్లా కావలి నుంచి పాఠశాలలకు వెళ్లే ఆర్టీసీ బస్సులను 3 రోజులు నిలిపివేయడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. కావలి మండలం ఒట్టూరు మోడల్ స్కూలుకి నిత్యం సుమారు 200 మంది విద్యార్థులు రాకపోకలు సాగిస్తున్నారు. కానీ ఇటువైపు వెళ్లే బస్సులను ఆర్టీసీ అధికారులు అనంతపురం జిల్లాలో టీడీపీ సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రాంకి బస్సులు మళ్లించారు. దీంతో చేసేదేమీ లేక కిక్కిరిసిన ఆటోలో ప్రయాణం చేస్తున్నారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా పాఠశాలల వైపు వెళ్లే బస్సులను నిలిపివేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 3 రోజులు బస్సులు నిలిపివేయడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ఒక్కొక్క విద్యార్థిపై ప్రయాణ ఖర్చులు, సురక్షితం లేని ఆటో ప్రయాణం చేయాల్సి వస్తుందని వారు వాపోయారు. ఆర్టీసీ అధికారులు స్పందించాలని, పాఠశాలల వైపు బస్సులు తిప్పాలని డిమాండ్ చేశారు.
మేమంతా ఒట్టూరు మోడల్ స్కూల్లో చదివే పిల్లల తల్లిదండ్రులమి. ఈరోజు సాధారణంగా బస్సుల్లో ఎక్కిద్దాం పిల్లల్ని స్కూల్కి పంపిద్దామని వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది దాదాపు 3 రోజుల పాటు బస్సులు లేవంట. ఎందుకు లేవని మేము ఆర్టీసీ వాళ్ళని అడిగితే అనంతపురంలో ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళది మీటింగ్ జరుగుతోంది, దానికి బస్సులు వేసాము, ఈ బస్సులు రావని చెప్తా ఉన్నారు.
వావిళ్ల గ్రామంలోని గుంజి నాగమ్మ కుమారుడి నివాసంలో దొంగలు పడ్డారు. బీరువా తాళాలు పగలగొట్టి అందులోని 10 సవర్ల బంగారం, 20,000 నగదు చోరీ చేసినట్లు బాధితులు వాపోయారు. విడవలూరు ఎస్ఐ నరేష్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో రాత్రి సమయంలో ఓ ఇంట్లో దొంగలు హల్చల్ చేశారు. గుంజి నాగమ్మ అనే మహిళ కుమారుడి ఇంట్లో నిద్రిస్తుండగా తమ ఇంటి తాళాలను పగలగొట్టి బీరువాలో దాచుకున్న 10 సవర్ల బంగారం, 20,000 నగదు గుర్తు తెలియని దుండగులు దొంగిలించారని బాధితురాలు వాపోయింది. ఈ విషయమై బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎస్ఐ పి నరేష్ వెంటనే స్పందించి తన సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని దొంగతనంపై విచారణ చేపట్టారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
సవర్ల గాజులు, 3 సవర్లు చంద్రముఖి దండ, 5 గ్రాములు గాజు కమ్మలు, పసరాయి ఉంగరం అర సవర, ఒక రెండు అంగుళాల సవర చంద్రముఖి దండ, 10 సవర్లు, ఒక 20,000 డబ్బు, 1 లక్ష రూపాయలు కాగితం, దసవాది కాగితం కూడా చెప్తా.
సంఘంలో గణనాథుని శోభయాత్ర కన్నుల పండుగగా జరిగింది. శివాలయం సెంటర్లోని 20 అడుగుల గణనాథుని గ్రామోత్సవాన్ని కమిటీ సభ్యులు శోభాయమానంగా నిర్వహించారు.
నెల్లూరు జిల్లా సంఘంలో శివాలయం సెంటర్ గణనాథుని శోభాయాత్ర అత్యంత వైభవంగా నిర్వహించారు. సుమారు 20 అడుగుల భారీ వినాయకుడి గ్రామోత్సవం రహదారిపై శోభాయమానంగా సాగింది. డీజే చప్పుళ్లు, యువత స్టెప్పుల మధ్య గణనాథుని శోభాయాత్ర కన్నుల పండుగ సాగింది. భక్తులు భారీ వినాయకుణ్ణి తిలకించేందుకు అధికంగా తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకుని నైవేద్యాలు సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సంఘం ఇన్ఛార్జి ఎస్ఐ సైదులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన 10వ తరగతి పూర్వ విద్యార్థులు దాతృత్వం చాటుకున్నారు. విద్యార్థులకి ప్రత్యేక జెర్సీలను వారు పంపిణీ చేశారు.
తమకు విద్యాబుద్ధులు నేర్పిన పాఠశాలకు తమ వంతు రుణం తీర్చుకోవాలని తమ బ్యాచ్ నిర్ణయం తీసుకున్నామని 2007 పూర్వ విద్యార్థులు పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు జెర్సీలు పంపిణీ చేశారు. 2006, 2007 బ్యాచ్ 10వ తరగతి పూర్వ విద్యార్థుల సౌజన్యంతో పాఠశాల విద్యార్థుల కోసం త్రోబాల్, బేస్బాల్ కోర్టుల ఏర్పాటుతో పాటు బయట ప్రాంతాల్లో క్రీడలు ఆడేందుకు వెళ్లే విద్యార్థుల కోసం ప్రత్యేక జెర్సీలు అందజేశారు. ఈ జెర్సీలను పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో పీఈటీ బూదూరు రాంబాబు, పూర్వ విద్యార్థులు తదితరులు ఉన్నారు.
2007 ఎస్ఎస్సి చదివినటువంటి బ్యాచ్ వాళ్ళు మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముత్తుకూరు హై స్కూల్ కి వారు ఆర్థిక సహాయంగా మనకు set of hand ball poles, throw ball poles, అదేవిధంగా 25 జతల పిల్లలకి స్పోర్ట్స్ యూనిఫామ్ స్పాన్సర్ చేయడం చాలా సంతోషకరం.
కూటమి ప్రభుత్వం తీరుకు నిరసనగా నెల్లూరు సిపిఎం పార్టీ నాయకులు, రైతులు ధర్నా చేపట్టారు. వెంటనే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి గిట్టుబాటు ధరకే ధాన్యం కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు. రైతులకి గిట్టుబాటు ధర లేకే రోడ్డు పాలవుతున్నారని, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతుల్ని ఆదుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ డిమాండ్ చేశారు. రైతులకి గిట్టుబాటు ధర కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని కోరుతూ నెల్లూరు నగరంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చలో రైతన్న చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆత్మకూరు బస్టాండ్ వద్ద సిపిఎం నేతలు రైతులతో కలిసి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా మూలం రమేష్, రైతు సంఘం నాయకులు మూలి వెంగయ్యలు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. రైతులకి గిట్టుబాటు ధర లేకపోవడంతో అల్లాడిపోతున్నారన్నారు. ప్రభుత్వం మాత్రం రైతుల్ని విస్మరించి కార్పొరేట్ రంగానికి పెద్దపీట వేయడం సిగ్గుచేటన్నారు. వెంటనే కూటమి ప్రభుత్వం రైతుల్ని ఆదుకోవాలని, లేని పక్షంలో రైతుల పక్షాన సిపిఎం పోరాటానికి దిగుతుందని హెచ్చరించారు.
నెల్లూరు జిల్లాలో ఐఓబి సమావేశం జరిగినప్పుడు ప్రజాప్రతినిధులు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ రైతాంగానికి సాగునీరు 3,50,000 ఎకరాలకి సాగునీరు అందించారు. పంటలు ఈ రోజు వచ్చినాక జేసీ గారితో మేము మాట్లాడినాక రైతు నాయకులు ఏదైతే మిల్లర్లు రైతుల్ని కలిపి మిల్లర్లకు ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన పెట్టడం ఇది సరైనటువంటిది కాదు.
కోటలోని ఎక్స్ట్రా బేక్స్ బేకరీలో బూజు పట్టిన బ్రెడ్లను ప్రజలకు అమ్ముతున్నారని బీజేపీ నేత పనబాక కోటేశ్వరరావు ఆరోపించారు. వెంటనే ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు బేకరీపై దాడులు చేసి నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లో బూజు పెట్టిన బ్రెడ్ను విక్రయిస్తున్న ఎక్స్ట్రా బేక్స్ బేకరీ నిర్వాహకులపై ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు తనిఖీలు చేసి చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు పనబాక కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బూజు పట్టిన బ్రెడ్స్ను చూపిస్తూ బేకరీ నిర్వాహకుల్ని ఆయన సూటిగా ప్రశ్నించారు. అనంతరం పనబాక కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ముందు రోజు కొనుగోలు చేసిన ఆహార పదార్థాలు మరుసటి రోజుకే బూజు పట్టి ఉన్నాయని వెంటనే వారికి ఫోన్ చేసి ప్రశ్నించగా నిర్వాహకులు వాపస్ చేయమని చెప్పడం జరిగిందన్నారు. కానీ పిల్లలు, అమాయకులైన ప్రజలు వాటిని తినడం వల్ల రోగాల బారిన పడే అవకాశం ఉందన్నారు. ఇక్కడ జరగడం నాలుగోసారి అని కనీసం చర్యలు కూడా తీసుకోవడం లేదన్నారు. అధికారులు తరచూ తనిఖీలు చేయకపోవడం వల్లే పాడైపోయిన ఆహార పదార్థాలను ప్రజలకు విక్రయిస్తున్నారని ఆరోపించారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఇలాంటి బేకరీలపై దాడులు చేసి నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోట మండల బీజేపీ అధ్యక్షులు పులి సురేష్, మండల ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మిక్చర్ తీసుకుంటే ఇంతకుముందు కంపు వాసన వచ్చింది, ఆ శనగలు ఏదో మిక్చర్ ఉంటుంది, అది దరిద్రంగా ఉంది. ఈరోజు నిన్న పిల్లల కోసం అని చెప్పి తీసుకొని పొద్దున్నే కాలేజీకి రెడీ అయ్యి టిఫిన్ చేద్దామని చూస్తే మా పాప చూస్తే ఇదొకటి బూజు పట్టినటువంటి బ్రెడ్ ఉంది. చినిగి బ్రెడ్ ఉందా అన్నాడు. రిటర్న్ చేయండి సార్, ర్యాష్ అయితే మాట్లాడలేదు, మనం అబద్ధం చెప్ప, ర్యాష్ అయితే మాట్లాడలేదు, రిటర్న్ చేసేసేయండి సార్ అంటే వీళ్ళకి ఇదే దొంత అనమాట. కనుక్కుంటే కనుక్కోలేడు, కనుక్కోకపోతే ఇదే పరిస్థితి.
కొందరు బయట వ్యక్తులు వచ్చి అనధికారికంగా చేపల వేట సాగిస్తున్నారని పాత దాచూరు గిరిజన మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు స్పందించి వేట సాగిస్తున్న వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం దాచూరు గ్రామానికి చెందిన కొందరు చేపల వ్యాపారస్తులు అనధికారికంగా బయట ప్రాంతాల నుండి మత్స్యకారులను పిలిపించుకుని చేపల వేట సాగిస్తున్నారు. అలివి వలలు, బుట్టలతో డ్యాంలో చిన్న చేప పిల్లలతో సహా పడుతున్నారనే సమాచారంతో సభ్యత్వం కలిగినటువంటి మత్స్యకారులు ఘటనా స్థలానికి చేరుకుని అక్కడ ఆరబెట్టి ఉన్నటువంటి దాదాపు 2 టన్నుల చేపలను గుర్తించారు. ఈ సందర్భంగా మత్స్యకారులు మాట్లాడుతూ ఎక్కడో బయట నుంచి వచ్చి ఇక్కడ సభ్యత్వం లేని మత్స్యకారులు అక్రమంగా చేపలు పట్టడం వలన తాము జీవనాధారం కోల్పోతామన్నారు. దీనివల్ల 378 మంది సభ్యత్వం ఉన్నటువంటి తమకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి బయట ప్రాంతాల నుంచి వచ్చి చేపల వేట సాగిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మాకుంటే ఈ నెలంతా మాకు వస్తే మాకు 10 రూపాయలు మాకు వస్తాయి. మాకు ఏం లేకుండా కూడా మాకు ఈ మాదిరిగా చేసి అదిగో ఆ మాదిరిగా అయిపోయి తిడితే ఎట చేయాలి మేము? ఆ సరుకు అంతా ఏం చేయాలి
ఎంత సరుకు ఒక్కొక్క గుడ్డు చేప పెద్దది అయితే ఎంత గుడ్డు పెట్టాలి?
ఈ సరుకు అంతా మేము ఇటు చేసుకుంటే మాకు మా పొట్లు, మాకు బిడ్డలు, మా పాపలు, మేమందరం ఎట బతకాలి?
ఏంది దాని పరిస్థితి? ఈ మొత్తం చేస్తే మా పొట్లు కొడితే మేమేం బతకాలనుకున్నాం? పని చేస్తున్నాం కదా.
ఏం బతకాలి మేము అంతా?
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభపై మంత్రులు సమీక్ష, సర్వం సిద్ధమని మంత్రి నారాయణ వ్యాఖ్య. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ అన్నదాత పోరు విజయవంతం, భారీగా పాల్గొన్న రైతులు, వైసీపీ శ్రేణులు. నెల్లూరులో రోజురోజుకి రెచ్చిపోతున్న రేషన్ మాఫియా, ఆత్మకూరులో 120 బస్తాల రేషన్ బియ్యం పట్టివేత. అనంతపురంకు భారీగా ఆర్టీసీ బస్సులు తరలింపు, ప్రభుత్వం అధికారుల తీరుపై తల్లిదండ్రుల ఆగ్రహం. విడవలూరులో రెచ్చిపోతున్న దొంగలు, గుంజి నాగమ్మ ఇంట్లో 10 సవర్ల బంగారం, 20,000 నగదు చోరీ. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.